Breaking news చూస్తున్న మాజీ ఐబీ చీఫ్ ఏబీ వెంకటేశ్వరరావు వ్యవహారంలో ఏపీ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. jagan ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. ఏబీ వెంకటేశ్వరరావుకు పోస్టింగ్ ఇవ్వాలన్న క్యాట్ తీర్పును సర్కార్ సవాల్ చేసింది. క్యాట్ తీర్పుపై స్టే ఇవ్వాలని ప్రభుత్వం పిటిషన్లో కోరింది. ఈ నెల ఇరవై మూడున విచారణకు వచ్చే అవకాశం ఉంది. మాజీ ఐబీ చీఫ్ ఏబీ వెంకటేశ్వరరావు వ్యవహారంలో ఏపీ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. jagan ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. ఏబీ వెంకటేశ్వరరావుకు పోస్టింగ్ ఇవ్వాలన్న క్యాట్ తీర్పును సర్కార్ సవాల్ చేసింది. క్యాట్ తీర్పుపై స్టే ఇవ్వాలని ప్రభుత్వం పిటిషన్లో కోరింది. ఈ నెల ఇరవై మూడున విచారణకు వచ్చే అవకాశం ఉంది. మాజీ ఐబీ చీఫ్ వెంకటేశ్వరరావుకు ఏపీలో పోస్టింగ్ ఇవ్వడానికి సంబంధించి హైకోర్టులో ఏపీ గవర్నమెంట్ ఒక పిల్ని దాఖలు చేసినట్టు తెలుస్తోంది. ఫుల్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఆమెని మరోసారి ఏబీ వెంకటేశ్వరరావు అంశం హైకోర్టుకి అయితే చేరింది. ఇప్పటికే ఆ ట్రిబ్యునల్ ఏదైతే ఉందో ఏబీ వెంకటేశ్వరరావుని వెంటనే విధుల్లోకి తీసుకోవాలంటూ కూడా క్యాట్ ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని సిఎస్కి అందజేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంలోనే ఏబీ వెంకటేశ్వరరావుని రెండోసారి సస్పెండ్ చేస్తూ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని క్యాట్ కొట్టివేసింది. క్యాట్ దీని మీద సీరియస్ అవడం కూడా జరిగింది. రెండోసారి సస్పెన్షన్ ఎలా విధిస్తారు అంటూ కూడా క్యాట్ కొన్ని అంశాన్ని ప్రస్తావించింది. అంతేకాకుండా ఏబీ వెంకటేశ్వరరావు సంబంధించినటువంటి ఇప్పటి వరకు ఆయనకి ఉద్యోగంలో లేనప్పటికీ కూడా ఆయనకి పూర్తి స్థాయిలో జీత బకా బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లించాలి అంటూ చెల్లించాలంటే ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా ఆయనకు మిగిలినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో ఆ సర్వీస్ని వెంటనే కొనసాగించాలంటూ కూడా క్యాట్ ఆదేశాలు ఇచ్చింది. అయితే ఇది ఏబీ వెంకటేశ్వరరావు పూర్తిగా సిఎస్సి బదిలీ ఏదైతే క్యాట్ ఇచ్చిన ఆదేశాలను ఏబీ వెంకటేశ్వరరావు సిఎస్ ఇచ్చినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. సిఎస్ మరొకసారి దాన్ని ముఖ్యమంత్రి ఆ పేషీకి పంపించారు. ముఖ్యమంత్రి దీని మీద మరొకసారి ప్రభుత్వం తరపు నుంచి హైకోర్టుకు వెళ్ళడం కూడా అప్పీల్ చేయడం కూడా జరిగింది. అయితే ఏబీ వెంకటేశ్వరరావు రెండోసారి సస్పెన్షన్ ని ఎందుకు ఆ విధించామంటూ కూడా కొన్ని అంశాలను హైకోర్టు హైకోర్టు దృష్టికి తీసుకున్న నేపథ్యం కనిపిస్తుంది. దీనికి సంబంధించి హైకోర్టు పరిశీలించిన తర్వాత ఇరవై మూడో తారీఖుని ఈ విచారణ జరిపేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ మరో పక్క నుంచి చూసినట్లయితే ఏబీ వెంకటేశ్వరరావు సర్వీస్ కాలం దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆయన సస్పెన్షన్ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొదటి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సస్పెన్షన్ గురయ్యారు. తర్వాత ఆయనకి అంటే ఉపశమనం లభించిన తర్వాత ఒకసారి విధుల్లోకి హాజరయ్యారు. ఆయన స్టేషనరీకి ఎండీగా కూడా కంటిన్యూ అయ్యారు. మళ్ళా మూడు నెలల తర్వాత రెండోసారి సస్పెన్షన్ విధించింది ప్రభుత్వం. దాని మీద క్యాట్ కి వెళ్ళడంతో ఇప్పుడు క్యాట్ నుంచి స్పష్టత వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం దీని మీద మరొకసారి పూర్తిగా హైకోర్టును ఆశ్రయించిన పరిస్థితి కనిపిస్తుంది.
అంటే ఎలా అంటే వీళ్ళు దాఖలు చేసినటువంటి పిటిషన్లో ఎలాంటి అభ్యంతరాలు వెలిబుచ్చింది గవర్నమెంట్?
అంటే క్యాట్ సంబంధించినంత వరకు రెండోసారి సస్పెన్షన్ చేయడానికి ఒక ఐపీఎస్ అధికారిని మొదటిగా సస్పెన్షన్ చేశారు. అయితే దాని మీద అప్పుడు ఏదైతే ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి నేపథ్యం ఉందో ఆరోపణల నేపథ్యంలో మొదటి సస్పెన్షన్ గురయ్యారు. అప్పుడు దాని మీద ఆ క్లారిటీ రావడం జరిగింది. ఆ సస్పెన్షన్ ఎత్తేస్తూ కూడా అప్పుడు ఆయన మొదటి సస్పెన్షన్ అప్పుడు కూడా క్యాట్ ని ఆశ్రయించారు. తర్వాత సుప్రీం కోర్టును ఆశ్రయించారు. చివరిగా ఆయనకు హైకోర్టులో దీని మీద ఊరట కూడా లభించినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అయితే మొదటి సస్పెన్షన్ కి సంబంధించినటువంటి క్లారిటీ వచ్చినప్పుడు కూడా రెండో సస్పెన్షన్ కి చాలా కారణాలు ఏంటి అనే దాని మీద ఆ ఇటు క్యాట్ కూడా ఆరాధించింది. అంతేకాకుండా క్యాట్ కి ఆరాధిస్తున్నటువంటి నేపథ్యంలో కూడా ఒక ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారిని రెండోసారికి ఎలా అదే అంశం మీద ఎలా సస్పెన్షన్ సస్పెండ్ చేస్తారంటూ కూడా సీరియస్ అవడం జరిగింది. అయితే దీనికి ప్రభుత్వం మాత్రం అప్పుడున్నటువంటి అంటే అప్పుడు కూడా దీని మీద సరైన స్పష్టత లేకుండా ఆయనకి విధుల్లోకి తీసుకురావడం జరిగింది. అయితే మరొకసారి ఆయనకి అదే కంటిన్యూ అవుతుంది. అంటే ఏదైతే ప్రభుత్వం ఆయన మీద చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆరోపణల నేపథ్యంలో రెండోసారి సస్పెండ్ చేస్తామని చెప్పిన ప్రభుత్వం అప్పుడే వివరణ ఇవ్వడం జరిగింది. అయితే దానికి సంబంధించి అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి వివరణ అంటే ఖ్యాతికి సంతృప్తి కలిగిన సందర్భంలో ఆయన రెండోసారి సస్పెన్షన్ కూడా రద్దు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళా ఒకసారి హైకోర్టును ఆశ్రయించారు. ఏదైతే ప్రభుత్వం గతంలో రెండోసారి సస్పెన్షన్ టైంలో ఏదైతే అంశాలని ఏబీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్ కారణాలు ఏదైతే అంశాలని ప్రస్తావించారో ఆ అంశాన్ని మళ్ళీ హైకోర్టులో పిల్తో పిల్ ద్వారా కూడా ప్రస్తావించినట్టు తెలుస్తుంది. అయితే ఈ ప్రస్తావ ఈ హైకోర్టు ఈ అంశాన్ని ఎలా తీసుకుంటుంది అంటే క్యాట్ చెప్పినటువంటి అంశాన్ని పరిగణలో తీసుకుని ఏబీ వెంకటేశ్వరరావుని విధుల్లో తీసుకోమంటుందా, విధుల్లో తీసుకుంటుందా, లేదు అంటే కనుక ఆ ప్రభుత్వం తరపు నుంచి చేసినటువంటి పిల్ ద్వారా ఏ అంశాన్ని ప్రస్తావిస్తున్నారో దాన్ని పరిశీలిస్తుందా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది.
Right
ఆమె.
right Srinivas, thank you.